హలో హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి నారపల్లిలో ఉంటుంది. వరంగల్ హైవే ఉప్పల్ నుంచి వెళ్ళి ఒక ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. మెయిన్ రోడ్ హైవే మీదనే ఉంటుంది. జస్ట్ హైవే నుంచి వెళ్ళి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. నారపల్లిలో బవాచి ఉంటుంది. బవాచి పక్క గల్లీలోనే వాకబుల్ డిస్టెన్స్. పక్కనే బస్ స్టాప్ కూడా ఉంటుంది. జస్ట్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే ఉంటుంది. లేదంటే గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని కొట్టండి, డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఈరోజు ఆల్ కార్స్ వీడియో చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి మన ఆఫీస్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ నైన్ ఈవినింగ్ సెవెన్ వరకు. కాల్స్ కూడా మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ప్రతిరోజు ఓపెనే ఉంటుంది మన ఆఫీస్. సెలవు అనేది లేదు. పండుగల రోజు కూడా సెలవు ఉండదు మనకి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈరోజు ఫస్ట్ కార్ వచ్చేసి ఇయాన్ రెండు వేల పద్నాలుగు, డెబ్బై వేలు తిరిగింది, రెండు లక్షల ఇరవై ఐదు వేలు, రెండు వేల పద్నాలుగు మోడల్, చాలా బాగుంది వెహికల్. పెట్రోల్ వెహికల్ వచ్చేసి రెండు వేల పదమూడు Grand i ten petrol vehicle, ఎనభై ఒక్క వెయ్యి తిరిగింది, మూడు లక్షల ముప్పై ఐదు వేలు. వచ్చేసి రెండు వేల ఇరవై Eeco seven seater, seven seater only నలభై ఐదు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ వచ్చేసి నాలుగు లక్షల అరవై వేలు కావాలంటున్నారు. ఇందులో కూడా కొద్దిగా బార్గెనింగ్ ఉంటుంది. షోరూమ్ ట్రాక్ ఉంది vehicle, seven seater. Grand i ten Asta top end, డెబ్బై ఐదు వేలు తిరిగింది, పెట్రోల్ వెహికల్, ఇన్సూరెన్స్ కూడా ఉన్నది, మూడు లక్షల అరవై ఐదు వేలు, రెండు వేల పద్నాలుగు గ్రాండ్ i ten Asta. అన్ని టైర్లు ఒక నైంటీ పర్సెంట్ ఉన్నాయి. వచ్చి WagonR Z X I top end vehicle రెండు వేల ఇరవై మూడు, ఓన్లీ ముప్పై రెండు వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్, ఇన్సూరెన్స్ కూడా ఉంది, అన్ని షోరూమ్ టైర్లే ఉన్నాయి, స్టెప్ని అసలు వాడలేదు. ఐదు లక్షల ఎనభై ఐదు వేలు పెట్రోల్ వెహికల్. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. రెండు వేల ఇరవై మూడు స్విఫ్ట్ ఓన్లీ అరవై ఒక వెయ్యి తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, ఆరు లక్షల ముప్పై ముప్పై వేలు, రెండు వేల ఇరవై మూడు స్విఫ్ట్ విఎక్స్ఐ. వెహికల్ వచ్చేసి హోండా సిటీ టాప్ ఎండ్ అనమాట, అన్నిటికంటే top end with sun roof వస్తుంది. ఎనిమిది లక్షల ఎనభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై, లక్ష ఆరు వేలు తిరిగింది, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది బండి. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేను ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ, చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది వెహికల్, రెండు లక్షల ఇరవై ఐదు వేలు. వెహికల్ వచ్చేసి ఈరోజే వచ్చింది ఏ స్టార్ రెండు వేల పది, లెవెన్ మంత్ వరకు ఇంకా వ్యాలిడిటీ ఉంది. ఓన్లీ ట్వంటీ ఎయిట్ థౌజండే తిరిగింది, ఓన్లీ ట్వంటీ ఎయిట్ థౌజండే తిరిగింది. కొత్త టైర్లు వేశారు, చాలా బాగుంది వెహికల్. లక్ష తొంభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Original reading twenty eight thousand. A star V X I రెండు వేల పదిహేను I twenty Asta, అరవై తొమ్మిది వేలు, మొత్తం షోరూమ్ ట్రాక్, ఐదు సీల్ టైర్లు, ఐదు లక్షల పదివేలు చెప్తుండు కస్టమర్, కానీ నాలుగు లక్షల తొంభై వేలకి ఇచ్చేస్తాడట.
రెండు వేల పద్దెనిమిది డెబ్బై ఆరు వేలు తిరిగింది. Grand i ten diesel diesel vehicle మంచి మైలేజ్ ఇస్తుంది మీకు. నాలుగు లక్షల పది వేలు. వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ ఎల్డిఐ రెండు వేల పదకొండు లక్ష కిలోమీటర్ తిరిగింది, రెండు లక్షల అరవై వేలు. ఇది కూడా డీజిలే. ఈ వరుసగా ఈ మూడు బండ్లు డీజిల్ బండ్లే, మంచి మైలేజ్ ఇస్తాయి. ఇది రెండు వేల పదిహేను పదహారుల పదిహేడులో రిజిస్ట్రేషన్ అయింది. గ్రాండ్ ఐటెన్ ఆస్టా తొంభై ఏడు వేలు తిరిగింది, మూడు లక్షల తొంభై వేలు. ఇది కూడా డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి బ్రీజా వీడిఐ రెండు వేల పదిహేడు లక్ష ముప్పై ఆరు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. ఈ వెహికల్ నేను కొండగట్టుకు పోయొచ్చిన మొన్న ఫ్రైడే రోజు. చాలా బాగుంది వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది వెహికల్. వెహికల్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఆరు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు కస్టమర్. రెండు వేల పదిహేడు బ్రీజా వీడిఐ డీజిల్ వెహికల్ మొన్ననే వచ్చింది. రెండు సీల్ టైర్లు వేసిల్లు, రెండు సీల్ టైర్లు ఉన్నాయి. వెనకాల ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. లక్ష పన్నెండు వేలు జెన్యున్ వెహికల్, మూడు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. రెండు వేల పదిహేను ఇటియోస్ లీవా జీడీ, చాలా బాగుంది, సింగిల్ ఓనర్ వెహికల్. వెహికల్ వచ్చేసి హోండా జాజ్ రెండు వేల పదహారు కేవలం నలభై ఆరు వేలు తిరిగింది. మొత్తం షోరూమ్ ట్రాక్, సీల్ టైర్లు వేసిండు మొన్ననే రీసెంట్గా. నెంబర్ వన్ కండిషన్లో ఉంది vehicle. Honda Jazz S variant, manual, petrol vehicle. ఇది కూడా నైటే వచ్చింది. ఐదు లక్షల నలభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. రెండు వేల పదహారు, చాలా బాగుంది పెట్రోల్ వెహికల్. వచ్చేసి గ్రాండ్ ఐటెన్ స్పోర్ట్స్ రెండు వేల పదిహేడు నలభై మూడు వేలు తిరిగింది, నాలుగు లక్షల నలభై ఐదు వేలు. వచ్చేసి I i ten Magna రెండు వేల పదమూడు ఓన్లీ అరవై వేలు తిరిగింది, రెండు లక్షల డెబ్బై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కస్టమర్. రెండు వేల ప పదమూడు చాలా బాగుంది వెహికల్. వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల ముప్పై వరకు వ్యాలిడిటీ ఉంది. రీసెంట్గానే మొన్ననే చేయించారు. ఓన్లీ అరవై తొమ్మిది వేలు మాత్రమే తిరిగింది. నెంబర్ వన్ కండిషన్లో ఉంది, ఒరిజినల్ బండి. టైర్లు కూడా అన్ని టైర్లు కొత్త టైర్లు వేసేసిళ్ళు. విఎక్స్ఐ ఓన్లీ అరవై ఐదు వే అరవై తొమ్మిది వేలు, జెన్యున్ షోరూమ్ ట్రాక్ ఉంది, జెన్యున్ వెహికల్. కస్టమర్ రెండు లక్షల ముప్పై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Swift Dzire V X I original paint మీద ఉంది. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు ఆల్టో అరవై రెండు వేలు తిరిగింది, ఇన్సూరెన్స్ కూడా ఉంది, రెండు లక్షల డెబ్బై వేలు. రిట్జ్ ఎల్డిఐ తొంభై వేలు తిరిగింది, రెండు లక్షల డెబ్బై వేలు, రెండు వేల పదహారు Ritz diesel vehicle. WagonR L X I రెండు వేల పన్నెండు డెబ్బై రెండు వేలు తిరిగింది, రెండు లక్షల నలభై ఐదు వేలు. వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ ఐదు లక్షల ఇరవై వేలు, రెండు వేల పదహారు లక్ష ఇరవై వేలు తిరిగింది. రెండు వేల పన్నెండు వ్యాగనర్ విఎక్స్ఐ లక్ష తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, రెండు లక్షల నలభై ఐదు వేలు, రెండు వేల పన్నెండు. వచ్చేసి I twenty Asta రెండు వేల పంతొమ్మిది టాప్ ఎండ్ ఆస్టా ఆప్షనల్, ఆరు ఎయిర్ బ్యాగులు వస్తాయి, ఐదు లక్షల తొంభై వేలు, ఎనభై రెండు వేలు తిరిగింది, పెట్రోల్ వెహికల్. వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి Alto eight hundred V X I plus రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, అరవై ఎనిమిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, మూడు లక్షల ఇరవై వేలు. వచ్చేసి స్విఫ్ట్ విఎక్స్ఐ రెండు వేల ఎనిమిది ట్వంటీ ఎయిట్ వరకు వ్యాలిడిటీ ఉంది, లక్ష డెబ్బై వేలు.
ట్వంటీ ఎయిట్ వరకు వ్యాలిడిటీ ఉంది స్విఫ్ట్ విఎక్స్ఐ. వెహికల్ వచ్చేసి ఇయాన్ ఎరా ప్లస్ రెండు వేల పదిహేను, యాభై నాలుగు వేలు మాత్రమే తిరిగింది, రెండు లక్షల నలభై వేలు. రెండు వేల పది రిట్జ్ వీడిఐ రెండు వేల పది ఇంకా వ్యాలిడిటీ ఉంది, లక్ష డెబ్బై వేలు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పది, దీని కూడా వ్యాలిడిటీ ఉంది, లక్ష తొంభై వేలు, రెండు వేల పది ఇంకా ఆ, పది నెలలు, పదకొండు, తొమ్మిది నెలలు వ్యాలిడిటీ ఉంది. ఇది కూడా రిట్జ్ వీడిఐ డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది. రెండు వేల పదిహేడు ఆల్టో కేటెన్ విఎక్స్ఐ అరవై రెండు వేలు మాత్రమే తిరిగింది, రెండు లక్షల ఎనభై వేలు. వెహికల్ వచ్చేసి రెండు వేల పదిహేడు చెవర్లెట్ బీటు పెట్రోల్ వెహికల్ యాభై మూడు వేలు మాత్రమే తిరిగింది, రెండు లక్షల నలభై ఐదు వేలు. వచ్చేసి ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ రెండు వేల ఇరవై ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్, ఓన్లీ ముప్పై రెండు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, మూడు లక్షల పదిహేను వేలు. వెహికల్ వచ్చేసి గ్రాండ్ ఐటెన్ స్పోర్ట్స్ రెండు వేల ఇరవై ఓన్లీ ముప్పై వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ వచ్చేసి ఐదు లక్షల నలభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఓన్లీ ముప్పై వేలే తిరిగింది. విఎక్స్ఐ రెండు వేల పది లెవెన్ మంత్ వరకు వ్యాలిడిటీ ఉంది, ఇంకా ఈ సంవత్సరం లెవెన్ మంత్ వరకు వ్యాలిడిటీ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది, పదో నెల వరకు show sorry insurance, showroom track కాదు, ఇన్సూరెన్స్ పదో నెల వరకు ఉంది, రెండు లక్షల పదివేలు. వేల పంతొమ్మిది I twenty Magna plus ఐదు లక్షల డెబ్బై వేలు, అరవై తొమ్మిది వేలు తిరిగింది, ఒక ఇన్సూరెన్స్ ఒకటి లేదు, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ వచ్చేసి రెనాల్ట్ క్విడ్ రెండు వేల పంతొమ్మిది ఇరవై రెండు వేలే తిరిగింది, ఓన్లీ ఇరవై రెండు వేలు తిరిగింది, ఒరిజినల్ షోరూమ్ ట్రాక్, ఇన్సూరెన్స్ ఉంది, మూడు లక్షల ఇరవై ఐదు వేలు, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. ఫుల్ వీడియో కూడా యూట్యూబ్లో ఉంది చూడండి. Ritz Z X I top end air బ్యాగ్లు వస్తాయి, ఎనభై మూడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, మూడు లక్షల ఇరవై ఐదు వేలు, రెండు వేల పదమూడు జెడ్ఎక్స్ఐ రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల పన్నెండు ఓన్లీ ముప్పై ఎనిమిది వేలే తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, రెండు లక్షల అరవై వేలు. స్విఫ్ట్ డిజైర్ విడిఐ రెండు వేల పదహారు మోడల్, యాక్చువల్గా ఇది ఢిల్లీ వెహికల్ అయిపోయి కూడా చాలా రోజులు అయింది, ఇక్కడ నెంబర్ వచ్చేసింది, నాలుగు లక్షల యాభై వేలు, రెండు వేల పదహారు స్విఫ్ట్ డిజైర్ విడిఐ లక్ష కిలోమీటర్ తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ వీడిఐ రెండు వేల పదకొండు లక్ష కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ ఉంది, మొత్తం వెహికల్ ఇంజన్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది, రెండు లక్షల అరవై వేలు. వెహికల్ వచ్చేసి గ్రాండ్ ఐటెన్ స్పోర్ట్స్ నియోస్ అరవై ఆరు వేలు తిరిగింది, రెండు వేల ఇరవై ఐదు లక్షల ముప్పై వేలు. ఈ వెహికల్ వచ్చేసి Ford Figo one point four fourteen hundred C C two thousand ten లక్ష ముప్పై వేలు తిరిగింది, లక్ష నలభై వేలు, డీజిల్ వెహికల్ మంచి మైలేజ్ ఇస్తుంది ఫోర్డ్ ఫిగోలా, ఫోర్డ్ ఫిగో అది. ఇది వచ్చేసి టాటా పంచ్ రెండు వేల ఇరవై మూడు ఓన్లీ పదహారు వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్, ఐదు లక్షల తొంభై వేలు, ఓన్లీ పదిహేను నెలల వెహికల్ ఇది. ఈ వెహికల్ వచ్చేసి పోలో జీటీ ఆటోమేటిక్ రెండు వేల పదహారు పెట్రోల్ వెహికల్ ఐదు లక్షల ముప్పై వేలు, డెబ్బై మూడు వేలు తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి Grand i ten Asta top end A M T automatic, ఈ రెండు ఆటోమేటిక్లు, ఈ రెండు ఆటోమేటిక్ వెహికల్ మూడు లక్షల డెబ్బై ఐదు వేలు, రెండు వేల పద్నాలుగు Asta Grand i ten automatic.
ఈ వెహికల్ వచ్చేసి స్విఫ్ట్ డిజైర్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై ఒకటి, లక్ష కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఆరు లక్షల నలభై వేలు, రెండు వేల ఇరవై ఒకటి. ఈ వెహికల్ వచ్చేసి వ్యాగనార్ విఎక్స్ఐ రెండు వేల ఇరవై నాలుగు, జస్ట్ ఆరు నెలల బండి, పదమూడు వేలే తిరిగింది, ట్యాక్సీ ప్లేటు వ్యాలిడిటీ, మీకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది, ఐదు లక్షల తొంభై వేలు, కొత్త బండి ఇది, జస్ట్ ఆరు నెలలు అయింది. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఐదు ఇది, ఆ రోజు పోయిన వారం మోడల్ చెప్పడం మర్చిపోయినా, లక్ష నలభై వేలకి ఇచ్చేస్తా అంటుండు. స్విఫ్ట్ జెడ్ఎక్స్ఐ ఇంకా వ్యాలిడిటీ ఉంది ఇప్పుడు ప్రజెంట్ ఇయర్. ఈ వెహికల్ వచ్చేసి బీటు రెండు వేల పది, ఇది కూడా దీనికి కూడా కొంచెం వ్యాలిడిటీ ఉంది, త్రీ మంత్స్ వ్యాలిడిటీ ఉంది, లక్ష ముప్పై వేలు. బీటు చాలా బాగుంది పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇది కూడా బీటు రెండు వేల పన్నెండు, రెండు లక్షలు చెప్తున్నాడు, అలాయ్ వీల్స్ వేసిండు, నెంబర్ వన్ కండిషన్లో ఉంది. డీజిల్ డీజిల్ వెహికల్ మీకు ట్వంటీ ఫైవ్ మైలేజ్ ఇస్తుంది చెవర్లెట్ బీటు. ఈ వెహికల్ వచ్చేసి లక్ష డెబ్బై వేలు, two thousand eight twenty eight వరకు వ్యాలిడిటీ ఉంది. ఇందులో కూడా ఇంకా పది ఇరవై వేలు తగ్గిద్దాం, తగ్గిస్తాడు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది ఆల్టో ఎయిట్ హండ్రెడ్ ఎల్ఎక్స్ఐ, అరవై ఐదు వేలు తిరిగింది, రెండు వేల పద్దెనిమిది, రెండు లక్షల అరవై ఐదు వేలు. ఈ వెహికల్ వచ్చేసి Swift two thousand eight twenty eight వరకు వ్యాలిడిటీ ఉంది, లక్ష తొంభై ఐదు వేలు ఫైనల్ అంటుండు కస్టమర్. ఈ వెహికల్ ఒకటి డాట్సన్ రెండు వేల పదహారు, డెబ్బై మూడు వేలు తిరిగింది, రెండు లక్షల ముప్పై ఐదు వేలు. వచ్చేసి Innova G version eight seater eight seater రెండు వేల ఏడు ట్వంటీ సెవెన్ వరకు వ్యాలిడిటీ ఉంది. సారీ రెండు వేల ఏడు ఎనిమిదిల రిజిస్ట్రేషన్, ట్వంటీ ఎయిట్ వరకు వ్యాలిడిటీ ఉంది. మూడు లక్షల తొంభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కొంచెం, ఎందుకంటే బండి నెంబర్ వన్ కండిషన్లో ఉంది, రెండు లక్షలు తిరిగినా కూడా కండిషన్లో ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఎర్టిగా, చాలామంది ఎర్టిగా అడుగుతున్నారు. ఎర్టిగల petrol plus C N G with showroom fitted C N G ఇది లక్ష నలభై వేలు తిరిగింది జెన్యున్, రెండు వేల పద్నాలుగు, మీకు twenty two twenty three mileage ఇస్తుంది సిఎన్జిలా, ఐదు లక్షల ఎనభై వేలు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంది, ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, ఇంకా తగ్గిస్తాడు. రండి నేను కస్టమర్తో మాట్లాడిస్తాను డైరెక్ట్. తొంభై వేలు చెవర్లెట్ స్పార్క్ రెండు వేల పదకొండు. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు ఫోర్డ్ ఫియస్టా ఎనభై రెండు వేలు తిరిగింది, రెండు లక్షల డెబ్బై వేలు, రెండు వేల పద్నాలుగు డీజిల్ వెహికల్, మంచి మైలేజ్ ఇస్తుంది మీకు. శాంట్రో టూ థౌజండ్ టెన్ లక్ష డెబ్బై ఐదు వేలు. ఇది లెవెన్ I ten లక్ష ఎనభై ఐదు వేలు. ఎస్ప్రెసో మూడు లక్షల తొంభై వేలు రెండు వేల ఇరవై, ఎన్ ఇరవై ఎనిమిది వేలే తిరిగింది. ఇది టాటా మాంజా టాప్ ఎండ్ వెహికల్, రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి. రెండు లక్షలు ఫైనల్ ఇస్తారు. ఐదు సంవత్సరాలు రెన్యువల్ చేసి ఇస్తారు కస్టమరే. ఈ వెహికల్ వచ్చేసి WagonR V X I petrol plus C N G, petrol plus C N G, రెండు వేల పద్నాలుగు మోడల్, సిఎన్జి ఉంది, కంపెనీ ఫిట్టెడే. మూడు లక్షల పదివేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇది కూడా సిఎన్జి, రెండు వేల పదకొండు సిఎన్జి, రెండు వేల రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రెండు వేల పదకొండు. ఇందులో కూడా ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఇది కూడా రెండు వేల పదకొండు ఓన్లీ పెట్రోల్ వెహికల్, రెండు లక్షల పదివేలు. వ్యాగనర్ లక్ష కిలోమీటర్ తిరిగింది. ఎంత ఉండే వచ్చేసి శాంట్రో రెండు వేల ఆరు ఏడు రిజిస్ట్రేషన్, కస్టమర్ అయితే తొంభై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి Volkswagen Polo Highline top end రెండు వేల పదకొండు, లక్ష పదిహేడు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, రెండు లక్షల తొంభై వేలు, టాప్ ఎండ్ డీజిల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు I ten sports, యాభై వేలే తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, రెండు లక్షల డెబ్బై వేలు. ఈ వెహికల్ వచ్చేసి బ్రీజా, రెండు సీల్ టైర్లు వేసిండు, నిన్ననే వచ్చింది. బ్రీజా వీడిఐ రెండు వేల పంతొమ్మిది మోడల్, ఏడు లక్షల యాభై వేలు, ఏడు లక్షల యాభై వేలు, లక్ష ఎనిమిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఆగు ఇది ఎంత ఉండే. వెహికల్ వచ్చేసి గ్రాండ్ I ten sports రెండు వేల పదిహేను, ఎనభై ఐదు వేలు తిరిగింది, మూడు లక్షల అరవై ఐదు వేలు, చాలా బాగుంది, ఇన్సూరెన్స్ కూడా ఉంది వెహికల్, వైట్ కలర్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు ఆల్టో ఎయిట్ హండ్రెడ్, తొంభై ఆరు వేలు తిరిగింది, రెండు లక్షల నలభై వేలు. ఈ వెహికల్ వచ్చేసి I ten రెండు వేల పన్నెండు పదమూడు రిజిస్ట్రేషన్, ఓన్లీ ఇరవై తొమ్మిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది వెహికల్కి, మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది. కస్టమర్ అయితే రెండు లక్షల ఇరవై ఐదు వేలు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ వెహికల్ వచ్చేసి సియాజ్ రెండు వేల పదిహేడు నిన్ననే వచ్చింది, అరవై తొమ్మిది వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, ఇన్సూరెన్స్ ఉంది, ఐదు లక్షల అరవై వేలు, రెండు వేల పదిహేడు సియాజ్ విఎక్స్ఐ పెట్రోల్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఇక న్యూ తార్, న్యూ తార్ అనుకోవాలి, అంటే ఓల్డ్ మోడల్ జీప్ ఇది, కానీ తార్ లాగా మాడిఫై చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వెహికల్ ఇది, ఇంకా వ్యాలిడ్ ఉంది, ఇంకో సంవత్సరం ఉంది వ్యాలిడ్. లక్ష ఎనభై ఐదు వేలకి ఇస్తా అంటున్నారు. చాలామంది ఆ ఫామ్ హౌజ్లలో, గుట్టలలో, పొలాలలో తిరిగే వాళ్ళకి, కొంచెం ఫ్యాషన్ షోక్గా ఉండే వాళ్ళకి ఇలాంటివి చాలా యూజ్ అవుతాయి. చాలా మాడిఫై చేశారు వెహికల్ని, టైర్లు కూడా కొత్త చేశారు. మహేంద్ర జీప్ ఇది, ఇంజన్ కండిషన్లో ఉంది, సిఆర్డిఐ ఇంజను. మేము కూడా ట్రయల్ కొట్టినాం, ఛాయ్ తాగడానికి కట్టి దానికి ఒక ఒక పది కిలోమీటర్ తిరిగినా ఒకసారి చెక్ చేద్దాం, ఎందుకైనా మంచిగా యూట్యూబ్లో పెడుతున్నాం అని. వెహికల్ అయితే కండిషన్ ఉంది. మీకు ఏమైనా డౌట్ వస్తే మహేంద్ర షోరూమ్ పోయి కూడా చెక్ చేసుకోండి. లక్ష ఎనభై ఐదు వేలు, ఇంకా వన్ ఇయర్ వ్యాలిడిటీ ఉంది, చాలా బాగుంది వెహికల్.
అన్న వెహికల్ మొత్తం రివ్యూ చూసారుగా. ఈరోజు చాలా బండ్లు వచ్చినాయి అన్న, చాలా కార్లు వచ్చినాయి, తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. మీరు రండి, నేను ఇంకా ఇందులో కూడా బార్గెనింగ్ చేపిస్తాను నేను కస్టమర్తో మాట్లాడి. అట్లాగే లోను, ప్రతి ఒక్కరికి లోన్ సౌకర్యం ఉంది. రెండు వేల పన్నెండు నుంచి పదమూడు, పద్నాలుగు, పదిహేను ఇవన్నీ ఏ వెహికల్ అయినా లోన్ మన ఇక్కడికే వస్తారు లోన్ వాళ్ళు. ప్రైవేటు బ్యాంకులు కూడా, గవర్నమెంట్ బ్యాంకులు కూడా చేపిస్తాను నేను. గవర్నమెంట్ అంటే కొంచెం ఎస్బీఐ, ఎస్బీఐ రాదు sorry, H D F C, I C I C I, Axis bank, IndusInd, Kotak Mahindra ఇవి. లేదంటే ప్రైవేటు సివిల్ లేని వాళ్ళకి ప్రైవేట్ కూడా, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా చాలా ఉన్నాయి, అవి కూడా చేపిస్తా. మీకు ఎవరికైనా నచ్చితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine zero two nine four nine six triple nine. మీరు కూడా ఎవరైనా కార్ అమ్మాలనుకుంటే డైరెక్ట్ వచ్చేసేయండి. Jagan car bazar అని గూగుల్ మ్యాప్లో సెర్చ్ చేయండి, డైరెక్ట్ వచ్చేసేయండి. ఒకవేళ మేము చెక్ చేసుకుంటామన్నా, మేము బయటకు పోయేస్తుంటే పోయిరండి, ఒక యాభై కిలోమీటర్ పోండి, వంద కిలోమీటర్ పోయండి, టెస్ట్ డ్రైవ్ పోయిరండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అందరికీ షేర్ చేయండి. Thank you so much.
Four eighty అడుగుతున్నారు వాళ్ళు. ఫోర్ ఎయిటీ అడుగుతున్నారు, ఫైవ్ ట్వంటీ ఫైవ్ వరకు ఇస్తాను. ఫైవ్ టెన్ టు ఫైవ్ వరకు మాట్లాడదాం.
ఏ లడ్డు మాట్లాడేది కరెక్ట్ కదా?